శ్రీశైలం అసలు పేరు శ్రీగిరి. శ్రీశైలంలో స్వామి లింగమూర్తి వెలిసి ఉన్నారు. ఉన్నది ఒక్క పరమాత్మే రెండుగా భాసిస్తున్నారు. శ్రీగిరి అన్న పేరు రావడానికి సంబంధించి స్థల పురాణం ఒక మాట చెప్పింది. ఒక భక్తురాలు తాను ఒక కొండగా మారాలని కోరుకుని శైలముగా మారిందని చెప్తారు. దాన్ని తాత్వికమైన రహస్యం వేరు. శ్రీలో సకార, రకార, ఈకారములు ఉన్నాయి. ఈ మూడు అక్షరములు బ్రహ్మశక్తి, రుద్రశక్తి, విష్ణుశక్తి ఈ మూడు శక్తులను తెలియజేస్తాయి. ఈ మూడు శక్తులు ఉన్న కొండ ప్రాంతం శ్రీశైలం. ఈ మూడు శక్తులు మమైకమైన శక్తి రూపిణి భ్రమరాంబికాదేవి. అందుకని శ్రీశైలం ఒక శక్తిపీఠం. ఆ కొండ మీద అడుగుపెట్టిన వాడు సరస్వతీ కటాక్షమును కానీ, లక్ష్మీ కటాక్షమును కానీ, జ్ఞానమును కానీ నోరు విప్పి అడగక్కర్లేదు. అతనికి కావాల్సినది ఆ కొండలోంచి ప్రసరిస్తుంది. అంత శక్తివంతమైన కొండ శ్రీశైలం. శ్రీశైల పర్వతం ఎన్నో ఔషధులకు ఆలవాలము. శ్రీశైలం ఎన్నో ఉపవాసాలకు ఆలవాలము. అటువంటి శ్రీశైలంలో పర్వతం మీద పరమశివుడు స్వయంభూగా వెలిశారు. ఆయన అక్కడ వెలవడానికి గల కారణం గురించి పెద్దలు ఒక విషయం చెప్పారు. గణాధిపత్యం ఎవరికి ఇవ్వాలి అని నిర్ణయం చేయవలసి వచ్చినప్పుడు శంకరుడు తన ఇద్దరు కుమారులను పిలిచి ఎవరు భూమండలం అంతటినీ తొందరగా ప్రదక్షిణ చేసి వస్తారో వారికి గణాధిపత్యం ఇస్తాను అని చెప్పగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గబగబా బయలుదేరి భూమండలంలో ఉన్న దేవాలయములన్నిటినీ దర్శనం చేసుకుంటూ వస్తున్నారు. గణపతి మాత్రం అలా అన్ని దేవాలయములకు వెళ్ళలేదు. సూక్ష్మలో మోక్షం అన్నట్లుగా ఆయన నాన్నగారు తల్లిదండ్రులకు చేసిన ప్రదక్షిణ భూమండలముకు చేసిన ప్రదక్షిణతో సమానం, మీకే నమస్కరిస్తున్నాను అని తన తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేశారు. ఈ విధంగా గణపతి తన బుద్ధి కుశలతను ప్రదర్శించారు. శంకరుడు గణపతికి గణాధిపత్య పదవిని ఇచ్చారు. సుబ్రహ్మణ్యుడికి కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయారు. పార్వతీ పరమేశ్వరులిద్దరూ సుబ్రహ్మణ్యుని ఇంటికి రమ్మని కోరడానికి వెళ్లారు. వీరిని చూసిన సుబ్రహ్మణ్యుడు ఇరవై నాలుగు క్రోసుల ముందుకు వెళ్ళిపోయాడు. శంకరుడు మల్లెతీగల చేత చుట్టుకోబడిన ఒక అర్జున వృక్షం కింద కూర్చున్నాడు. పార్వతీదేవి కూడా వెళ్ళింది. పిల్లవాడు ఎలా ఉన్నాడో అని శంకరుడు సుబ్రహ్మణ్యుడు ఉన్న చోటకు వెళ్లి కొడుకును బుజ్జగించారు. ఆయన అలక తీరిపోయింది. ఆయన మహాజ్ఞానిగా నిలబడ్డాడు. శ్రీశైలమునకు పరమేశ్వరుడు ప్రతి అమావాస్య నాడు వెళ్లి దర్శనం చేసి వస్తూ ఉంటాడు. ప్రతి పౌర్ణమి నాడు అమ్మవారు వెళ్లి దర్శనం చేస్తూ వస్తుంది. పిల్లవానికి దగ్గరలో ఉన్నామని అనిపించుకోవడానికి అక్కడే ఉండి సుబ్రహ్మణ్యుడిని చూసుకుంటూ ఈ మల్లె చెట్టు కిందకి వచ్చి వెలిశారు. అలక చేతను అజ్ఞానం చేతను మన శరీరములను చూసుకొని భగవంతునికి దూరం అవుతున్నాము. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరకు తానే వెళ్ళిపోతాను అని చెప్పి పరమశివుడు శ్రీశైలంలో కూర్చున్నాడు. శ్రీశైలం మల్లికార్జునుడిది ధూళి దర్శనం. మీరు మీ ప్రదేశం నుండి శ్రీశైలం వెళ్లే లోపల ఎంతో అశౌచమునకు లోనవుతుంది శరీరం. ఆ బట్టలతో కొండ మీదకి వెళ్తారు. శుభ్రపడి దర్శనానికి వెళితే ఆయన కొద్దిగా చిన్నబుచ్చుకుంటారట. ఆ క్షేత్రమునకు వెళ్ళగానే అశౌచంతో కూడిన శరీరంతో గుడి దగ్గరకు వెళ్ళి ధూళి దర్శనం వచ్చాము అని చెప్పి లోపలికి వెళ్ళి ఈ మట్టి కాళ్లతో మోకాళ్ల మీద కూర్చొని మట్టి చేతులతో శివలింగమును ముట్టుకొని శివలింగం మీద తల వాలిస్తే పరమేశ్వరుడు పొంగిపోయి సర్వకామ్య సిద్ధిని ఇస్తాడట. దీన్ని ధూళి దర్శనం అంటారు శ్రీశైలంలో. శ్రీశైలంలో ధూళి దర్శనం ఖచ్చితంగా చేయాలి. అసుర సంధ్య వేళలో నందివాహనం భూమండలం మీద నుండి వెళ్తుంది. అటువంటి సమయంలో పరమాత్మ శ్రీశైల పర్వతం మీద ఒక్కసారి దిగుతారు. అంత పరమ పవిత్రమైన సమయంలో శ్రీశైలంలో దేవాలయంలో కూర్చొని శివాష్టోత్తర శతనామములు చదువుకున్నట్లయితే అక్కడ దిగిన పరమాత్మ అది చూసి ఆయనను అన్ని పేర్లు పెట్టి పిలిచినందుకు ఎంతగానో సంతోషిస్తారు. జన్మ చరితార్థం అయిపోతుంది. చెంచులు చెవిటి మల్లన్న అని అరుస్తూ ఉండేవారు. చెవిటి మల్లన్న అంటే ఆయన పొంగిపోతాడట. శ్రీశైలంలో పరమేశ్వరుడు తన భక్తుల కోరికలను తీర్చడానికి ఒక తండ్రిగా వచ్చి కూర్చున్నారు. శ్రీశైలం స్వామివారిని దర్శించడానికి వచ్చిన వారి గోత్రనామములను ప్రత్యేకంగా ఒక చిట్టాలో రాయమని అమ్మవారు గణపతికి చెప్పింది. అందుకే శ్రీశైలం వెళితే తప్పకుండా సాక్షి గణపతి దగ్గర ఆగాలి. లోపలికి వెళ్ళి గోత్రం పేరు చెబితే గణపతి మన గోత్రనామమును చిట్టాలో రాసుకుంటారు. శ్రీశైలంలో శిఖరేశ్వరం ఉన్నది. అక్కడికి నువ్వులు పట్టుకెళ్లి నంది విగ్రహం దగ్గర పోస్తారు. పూర్వకాలంలో శివాలయంలో చరనంది ఉండేది. పూర్వం రోజుల్లో ఇప్పుడు ఉన్నంత వైద్య సదుపాయం ఉండేది కాదు. శివాలయం, విష్ణువాలయం తప్పకుండా ఉండి తీరేవి. ఎవరైనా గర్భిణీకి అనుకోకుండా నొప్పులు వస్తే పట్నానికి తీసుకువెళ్ళడానికి అవకాశం లేకపోతే అంతరాలయం మూసేసి ఉన్నా కూడా పరిగెత్తుకుంటూ అర్చకుడి దగ్గరకు వెళితే ఆలయ ప్రధాన ద్వారం తీసేవారు. ఈ బాధపడుతున్న గర్భిణీ ఇల్లు ఎటువైపు ఉన్నదో అటువైపు చరణందిని తిప్పేవారు. ఈ చరణంది అటు తిరగగానే అటువైపు బాధపడుతూ ప్రసవం జరగకుండా ప్రాణాలు పోతాయేమోనని అనుకున్న వాళ్ళకి కూడా ఎందరికో సుఖప్రసవములు జరిగేవి. అందుకే అనేక శివాలయములలో చరణంది ఉండేది. శిఖరేశ్వరంలో కూడా మనం ఈశ్వరుణ్ణి పొందలేకపడుతున్న బాధ నుండి విముక్తి కావడానికి నువ్వులు వేసి తెప్పి శిఖరం చూడాలి. కానీ యథార్థమునకు శిఖరం నంది శృంగములలో నుంచి కనపడదు. మీరు భావన చేస్తూ కళ్ళు తెరిచి అక్కడ చూడాలి. ఈ కనులు తెరిచి నంది శృంగములలో నుండి చూస్తూ ఉంటే జేగురు రంగులో ఉన్న శ్రీశైల మల్లికార్జుని ఆలయ గోపురం మీద ఉన్న త్రిశూలంతో కూడి మెట్లు మెట్లుగా ఉన్న శిఖరం మీకు కనపడాలి. అలా కనపడిన వారికి ఇక పూర్వజన్మ ఉండదట. అందుకే శిఖరేశ్వర దగ్గర పరమాత్మ ఒక పరీక్ష పెడతారు. ఒకసారి అమ్మవారు, ఏమండి శిఖరేశ్వరం దగ్గరకు వచ్చి నందిని తిప్పి శిఖరం చూస్తే ఇక పునర్జన్మ లేకుండా మోక్షం ఇచ్చేస్తారా అని అడిగితే శంకరుడు శ్రీశైలం వచ్చిన వారందరికీ మోక్షం ఇవ్వను, ఎవరికిస్తానో నీకు చూపిస్తాను అని ఆయన ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంను స్వీకరించారు. ఒక వృద్ధ బ్రాహ్మణిగా పార్వతీదేవి వచ్చింది. ఇద్దరు ఆ శిఖరేశ్వరం దగ్గరికి వచ్చారు. మెట్లు ఎక్కుతున్నారు. నంది శృంగములలో నుంచి చూస్తున్నారు. కిందకి దిగిపోతున్నారు. ఈశ్వరుడు అక్కడ చిన్న ఊబిని సృష్టించారు. అందులో వృద్ధ బ్రాహ్మణుడు దిగిపోతున్నాడు. ఆ ఒడ్డున ఉన్న వృద్ధ బ్రాహ్మణి, మా ఆయన దిగబడిపోతున్నారు, అందుకని ఎవరైనా ఒక్కసారి చేనిచ్చి పైకి లాగండి అని అన్నది.
అందరూ గబగబా వచ్చి చేయి ఇవ్వబోయారు. ఆమె మీలో పాపం లేనివారు పైకి లాగండి అన్నది. ప్రతివారు తాము ఏదో పాపం చేసి ఉండకపోతానా అనుకుని వెనక్కి వెళ్ళిపోతారు. ఆ సమయంలో అటుగా ఒక వేశ్య కిందికి దిగుతోంది. ఈవిడ వేశ్య అని అందరూ అంటున్నారు. ఆవిడ దిగుతూ వచ్చి నేను లాగుతాను అంటే పార్వతీదేవి ఏమో అందరూ మాకు పాపం ఉంది అని వెళ్ళిపోతున్నారు, వాళ్ళ పాపం కంటే నీ పాపం గట్టిది కదా, నువ్వు నా భర్తని ఎలా లాగుతావు అని అడిగింది. శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ నా విద్యతే. అమ్మా, నేనిప్పుడు శిఖర దర్శనం చేశాను. మోక్షం రావాలంటే పాపం లేదు, పుణ్యం లేదు, రెండూ సున్నా అయిపోతేనే కదా మోక్షం. ఇప్పుడు నా ఖాతాలో పాపము లేదు, పుణ్యము లేదు, నేను అర్హురాలను అని అన్నది. ఈవిడకు విశ్వాసం నిజంగా ఉన్నది, ఈవిడకు మోక్షం ఇస్తున్నాను అని శివుడు పార్వతీదేవికి చెప్పారు. నంది శృంగములలో నుంచి చూడటం కాదు, అక్కడ ఉన్నది తన తల్లిదండ్రులని నమ్మినవాడు ఎవరో వానికి మాత్రమే మోక్షం ఇవ్వబడుతుంది. అక్కడ ఉన్నది తన తల్లిదండ్రులని నమ్మిన వారు ఎవరో వానికి మాత్రమే మోక్షం ఇవ్వబడుతుంది. శ్రీశైల క్షేత్రంలో అడుగుపెట్టిన వాడికి తాను తన తల్లిదండ్రుల దగ్గర ఉన్నాననే భావన ఉండాలి. ఈ భావన పరిపుష్టమై శ్రీశైలం వెళితే అక్కడ ఎనలేని సౌభాగ్యం కలుగుతుంది.